నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు చాలా వరకు ఆడవాళ్ళకి నెలసరి సమయంలో కొంతమంది ఉపవాసాలు ఉంటూ ఉంటారు. అంటే ఒకసారి ఉన్నది మళ్ళీ వదలొద్దని చెప్పి ఆ విధంగా ఉపవాసం అని కొంతమంది ఇప్పుడు ఐదు రోజులు మనం దేవుడి పూజ అనేది చేసుకోము. కాకపోతే కొంతమంది ఐదో రోజు కానీ నాలుగో రోజు కానీ మాకేం లేదు కదా అని చెప్పి పూజలు చేస్తూ ఉంటారు. ఆ విధంగా చేయొచ్చు అంటారా?
అమ్మా, అసలు ఇది ఆధ్యాత్మికంగా పక్కకు పెడదాం కాసేపు. దా దాని విలువ దానికి ఉంది, నేను అది మాట్లాడను, ఎందుకంటే అది కంటికి కనపడదు కనుక చాలామందికి నచ్చదు. కంటికి కనపడే విషయం చెప్తా. ఆ సమయంలో స్త్రీల యొక్క శారీరక మానసిక స్థితి చాలా సున్నితంగా సుకుమారంగా ఉంటుంది, అవునా కాదా? ప్రతి చిన్నదానికి చికాకు వచ్చేస్తుంది, తొందరగా అలసిపోతాము. తర్వాత అప్పుడు ఎక్కువ అలసి అప్పుడు ఎక్కువ శ్రమ పడినట్టయితే ఆరోగ్యం మీద అప్పుడు కొంత ప్రభావం ఉన్నా తర్వాత చాలా ప్రభావం ఉంటుంది. అప్పుడు విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి సమయం, శారీరకంగా మానసికంగా విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి సమయంలో అలసిపోతే ఏం బాగుంటుంది? అందువల్ల మానసికమైనటువంటి విశ్రాంతికి సంబంధించింది పూజలు పునస్కారాలు అలాంటివి చెయ్యొద్దు అని చెప్పడం. నాకేమండి, నేను దున్నపోతులా ఉన్నాను, నేను చేస్తానంటే సరే, దున్నపోతుల సంగతి మేము మాట్లాడమమ్మా, మేము మాట్లాడేది మనుషుల గురించి మాట్లాడతాం అంతే కదా. ఇప్పుడు వంద మందిలో ఇద్దరికి అనారోగ్యం ఆ సమయంలో చేస్తే వచ్చిందనుకో, ఎవరి ఆ ఇద్దరెవరో మనకి తెలియదు కనుక మానవ జాతి మీద మొత్తం అందరి మీద ఉన్న ప్రేమ కొద్దీ ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది గనక ఎక్కువగా శ్రమ పడకండి అని చెప్పారు. పూజ చేసినా శ్రమే కదమ్మా.
అవును.
ఎంత శ్రమ, శారీరక శ్రమ మానసిక శ్రమ. చూడండి, పూజలు అవి చేస్తే చెమటలు పట్టేస్తాయి, నీరసం వచ్చేస్తూ ఉంటుంది, అలసటగా అనిపిస్తుంది, ఎక్కువ తీపి ఉన్నటువంటి పదార్థాలు తినాలనిపిస్తుంది. ఎందుకు అంటే శరీరంలో మెటాబాలిక్ యాక్టివిటీ చాలా ఎక్కువ అవుతుంది శారీరకంగా మానసికంగా. దానివల్ల ఎనర్జీ కన్సంప్షన్ ఎక్కువ ఉంటుంది. ఇటువంటి సమయంలో ఎనర్జీ కన్సంప్షన్ ఎక్కువైతే అంటే అది ఫలితం కూడా ఎక్కువ ఉంటుంది, అది వేరే మాట. కన్జ్యూమ్ అయిపోయి నీరసపడిపోతామని కాదు, ఫలితం కూడా బాగానే ఉంటుంది. కానీ ఈ కన్సంప్షన్ వల్ల ఎక్కడన్నా తేడా వస్తుందని చెప్పి వీలైనంత వరకు శారీరకంగా మానసికంగా విశ్రాంతి తీసుకోమని చెప్పారమ్మా. అందువల్ల ఆ విశ్రాంతి తీసుకునే సందర్భంలో మీరు అన్నట్టు నేను జీవితం అంతా మాకేదో కష్టం వచ్చింది, ఆ కష్టంలో నేను మొక్కుకున్నాను దేవుడికి, జీవితం అంతా నేను శనివారాలు ఒక పూటే భోజనం చేస్తాను అని మొక్కుకున్నాను, దీన్ని పాటించాలా అక్కర్లేదా? అంతేనా మీరు అడిగిన సమ అదే కదా.
అంతే.
శారీరక స్థితి బట్టి చెప్పుకోండి.
హ్మ్.
ఆరోగ్యంగా ఉన్నారు, పర్వాలేదు, ఒక పూట భోజనం చేయకపోతే తట్టుకోగలను అనుకుంటే తప్పనిసరిగా దండం పెట్టుకుని, పూజలు ఏం చేయడానికి వీల్లేదు గనక దండం పెట్టుకుని ఈనాటి నియమం పాటిస్తున్నాను అనుకుని ఒక పూట భోజనం చేయండి. శరీరం తట్టుకోలేదు, ఉదాహరణకి హాస్పిటల్లో ఉన్నారు, అనారోగ్యం ఏదో తెలియదు, ఏదో ఒకటి వస్తాయి చిన్నవి, వచ్చారు, అసలు వారం వర్జ్యం తెలియకుండా ఉంది, హాస్పిటల్లో వాళ్ళు తెచ్చి ఆహారం పెడుతున్నారు, తింటున్నామా లేదా?
హ్మ్. తినాలి ఇంకా తప్పదు.
తినాలి కదా. నేను తినను ఉపవాసం అంటే వాళ్ళు మందులు ఇవ్వరు,
ముందు మనల్ని తిడతారు ఆ విధంగా ఉంటే డాక్టర్స్ కూడా.
ఉంది కదా. అందువల్ల సందర్భాన్ని బట్టి ఈ రూల్స్ ఏమి హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్స్, చచ్చిపోవాల్సినంత రూల్స్ ఏం కాదు.
హ్మ్.
నీకు వీలుండి మానేస్తే తప్పు తప్ప, వీలు లేక మానేస్తే భగవంతుడు అర్థం చేసుకోగలడు. వీలు కుదరక, అవకాశం లేక, మొన్న మానేసా కదా ఇప్పుడు కూడా మానేయచ్చు అనేటట్టు రిలాక్సింగ్ మూడ్కి వచ్చావో అది పనికిరాదు.
హ్మ్. హ్మ్.
అర్థమైంది కదా?
అవును.
కనుక అంత పీకలు మీదకొచ్చినంత ప్రమాదం అని అనుకోనక్కర్లేదు, హాయిగా ఊరుకోవచ్చు.
కొంతమంది ఇప్పుడు నెలసరి సమయంలో ఐదో రోజు కొంతమంది వ్రతాలు నోములని పెట్టుకుంటూ ఉంటారు. అయితే పెళ్ళైన వాళ్ళకి పిల్లలు ఉన్న వాళ్ళకి తప్పు లేదు అని ఒక మాట అంటూ ఉంటారు. ఆ సమయంలో ఏం కాదు, ఐదో రోజైనా కూర్చొని చేయి.
శారీరక స్థితి అని ఒకటి చెప్పాను. నియమం ప్రకారం అయితే ఐదో రోజు పనికొస్తారమ్మా. ఇప్పుడు నాలుగో రోజు స్నానం చేస్తారు.
హ్మ్.
ఒక నియమం, ఒక దోషం ఉండేది మూడు రోజుల వరకే.
హ్మ్. ఓకే.
మూడు రోజులే దోషం. మూడు రోజులు ఇప్పుడు ఉదాహరణకి చెప్తాను, మనం మైల అది పడతాం కదా, మెన్నాళ్ళు పడతారు, పది రోజులు పడతారు. ఇది కూడా అట్లాంటిదేనమ్మా.
హ్మ్.
ఏమని చెప్తారంటే దానికి మెడికల్ టర్మ్స్లో it is a funeral procession of an unfertilized ovum అని చెప్తారు.
హ్మ్. ఓకే.
దాని ప్రకారం ఒక రాబోయే జీవి పుట్టకుండా ఆపాము కనుక మూడు రోజులు దోషం దానికి మైల పట్టడం.
హుహు.
I think you understood.
ఆ!
మరి అట్లాంటప్పుడు మూడు రోజులు అయిపోయింది, నాలుగో రోజు it's okay. కానీ ఆ మూడు రోజులు శరీరం చాలా సున్నితంగా ఉంటుంది కనుక నాలుగో రోజు కొంచెం ఓపిక తెచ్చుకుంటాం.
హ్మ్.
ఐదో రోజు మళ్ళీ తలస్నానం చేస్తే పనికొస్తారు.
హ్మ్.
ఐదో రోజు నుంచి పర్వాలేదు.
ఒకవేళ ఆ విధమైన పూజలు ఉన్నప్పుడు ఐదో రోజు కూడా స్నానం కొంతమంది రెండు సార్లు చేయడం కానీ, కొంత
చెయ్యాలమ్మా, పూజ చేయాలని తప్పనిసరిగా చేయాల్సింది ఐదో రోజు.
ఆ!
ఐదో స్నానం అన్న పదం కూడా వాడతారు.
హ్మ్.
ఐదో రోజు కూడా తప్పకుండా స్నానం చేయాలి
హ్మ్. అంటే కొంతమంది పసుపు వేసుకొని కూడా స్నానం చేస్తూ ఉంటారు. ఇలాంటి కార్యక్రమాలు చేయాల్సి వస్తే.
తప్పనిసరిగా. మామూలుగా కూడా పసుపుతోనే స్నానం చేస్తారు, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి. ఇంకా ఏమిటంటే పూర్వకాలం మంచి పసుపు దొరికే రోజుల్లో తప్పనిసరిగా పసుపు ముద్ద మింగి మరీ స్నానం చేసేవాళ్ళు.
హుహుహు.
లోపల ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉండకుండా, తర్వాత ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి పసుపు ముద్దలు మింగి స్నానం చేసేవారు.
ఓకే.
శరీరానికి చ వాతం కమ్మకుండా వేడి చేయడానికి వీలుగా అన్నమాట. అందువల్ల పసుపు మింగడం అన్నది, పసుపుతో స్నానం చేయడం అన్నది ప్రధానం. పసుపు ఒంటికి రాసుకోవడం అందం, సౌందర్యం ఇలాంటి విషయాలే కాకుండా, డిస్ఇన్ఫెక్టెంట్ అని మాత్రమే కాకుండా శరీరానికి వాతం కమ్మకుండా వేడి కలిగిస్తుంది. ఇప్పుడు కాళ్ళు చేతులు చల్లబడితే ఏం చేస్తారమ్మా, పసుపు పొడి పసుపు తెచ్చి కాళ్ళల్లో రాస్తారు. అట్లా శరీరానికి పసుపు రాయడం అన్నది కూడా శరీరానికి వేడి కలిగించటానికి. అంచేత పసుపు నీళ్ళు స్నానం చేసినా ఏది చేసినా ఐదో రోజు మళ్ళీ ఇంకొక స్నానం చేస్తేనే, నాలుగో రోజు ఒక స్నానం, ఐదో రోజు ఒక స్నానం చేస్తేనే వాళ్ళకి ఏదైనా కార్యక్రమాలు చేయడానికి వీలవుతుంది.
ఓకే అమ్మా, చాలా చక్కగా తెలియజేస్తారమ్మా, ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.